ఈ దేశం పెద్ద రాజ్యాంగం నిర్మించుకున్నాం. నేడు అనుసరిస్తున్న పాలకులు అనుసరిస్తున్న విధానాల వల్ల భారతదేశ ప్రజాస్వామ్యం కానీ, భారతదేశ రాజ్యాంగం కానీ, భారతదేశ లౌకికత్వం కానీ ఈ రోజున ప్రమాదాలు పడ్డ పరిస్థితి మనం చూస్తాము. కార్మిక వర్గం నాడు బ్రిటిష్ సామ్రాజ్యవాదుల మీద పోరాడి సాధించుకున్న అనేక హక్కుల్ని హరించేయబడుతున్న దశను చూస్తా ఉన్నాం. భారతదేశ కార్మిక వర్గం 77 సంవత్సరాలుగా ఈ దేశంలో సంపాదించిన ప్రభుత్వ రంగ సంస్థల్ని, ప్రభుత్వ రంగాన్ని, ప్రజల ఆస్తుల్ని కారుచౌకగా అమ్మివేస్తున్న దశను మనం చూస్తా ఉన్నాం. అందుకనే ఈ 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో పేదవాడు ఇంకా నిరుపేదగా కొనసాగుతా ఉన్నాడు. కార్పొరేట్ శక్తులు భారతదేశ ధనాన్ని మొత్తం వాళ్ళ చేతుల్లో గుప్పెట్లో ఉంచుకున్న పరిస్థితి ఉన్నాయి. అందుకనే ఈ దేశ స్వతంత్ర ఫలాలు ఏ పేద ప్రజలకైతే అందలేదో అవి అందేందుకు, ఈ దేశంలో పేదరికాన్ని నిర్మూలించేందుకు, ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని, ఈ దేశ రాజ్యాంగాన్ని, ఈ దేశ లౌకిక వ్యవస్థని నిలబెట్టుకుంటామని చెప్పి ఈ 78వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రతినబూనుతూ, భవిష్యత్తులో కార్మిక వర్గం, కర్షకులు, పేద ప్రజల వర్గ సమస్యల మీద నిరంతరం పోరాటం చేస్తామని చెప్పి ఈ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తా, మరొకసారి మీ అందరికీ భారతదేశ 78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా సెలవు తీసుకుంటా.